ఎస్ లలిత గారు, ఏం అట్రాక్ట్ చేశారు మీరు?
మేడం నాది హెల్త్ ప్రాబ్లం మేడం నాకు.
Okay okay
చాలా రోజుల నుంచి 5-6 ఏళ్ళ నుంచి అది స్కిన్ ఎలర్జీ ఉంది మేడం.
okay
చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను. అది ఓపెన్ చేసుకుంటుంటే తగ్గిపోయింది మేడం.
okay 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 oh very good, excellent, beautiful, amazing.
కొంచెం ఉంది, అంతగా లేదు, తగ్గింది.
So ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ హెల్త్, మనీ రెండు వేరు కాదు. మీ బాడీ is your life. ఏదైతే అడ్డంగా ఉందో అది పెయిన్ వస్తుంది, ఏదైతే రిమూవ్ అవుతుందో నెగిటివ్ ఎనర్జీ పెయిన్ పోతుంది. ద ఎనర్జీని ఫ్లో చేయడానికి the chi is flowing through our nerve system. ఎక్కడైతే ఫ్లో అవ్వట్లేదో అక్కడ నొప్పి వస్తుంది. సో హెల్త్, మనీ, అసలు బాడీయే మన life. Very good, thank you very much Lalitha గారు. ఎస్,
Thanks. Hi అమ్మా.
హాయ్ అండి.
అమ్మా, మీరంటే చాలా ఇష్టం అమ్మా నాకు. అమ్మా, వెరీ వెరీ లక్కీ అమ్మా.
నాకు కూడా.
ఈరోజు మీరు నా పేరు అన్ను, నేను చాలా అదృష్టవంతురాలమ్మా.
Love you. Yes,
మిమ్మల్ని చాలా మంత్స్ నుంచి ఫాలో అవుతున్నానమ్మా. హోపోనోపోనో చేస్తున్నాను.
lovely.
నాకు చాలా చాలా రిజల్ట్స్ వచ్చాయి మేడం. Amazing madam. నేను మీ టెక్నిక్స్ అన్ని ఫాలో అవుతాను madam. Thank you, thank you so much. అసలు మీతో మాట్లాడితే నేను చాలా అదృష్టం చేసుకున్నానమ్మా.
So much. ఎలా ఉంది? బాగుందా లైఫ్ లో?
లవ్ you, love you అమ్మా.
మనీ మనీ చూస్తున్నారా?
చాలా బాగుందమ్మా.
ఎక్స్ట్రా మనీ చూస్తున్నారా?
బాగుంది చూస్తాను మేడం.
Yeah,
ఎక్కడికి వెళ్ళా నాకు హోపోనోపోనో ఆన్ గోయింగ్ చేస్తాను మేడం. నాకు అన్ని అవుతాయి మేడం. ఎక్కడికి వెళ్ళా నేను ఇంట్లో వాళ్ళు కూడా చెప్తాను మేడం చేసుకోమని. నాకు చాలా బాగుంది madam.
beautiful, excellent, beautiful. Thank you very much. Miracles are very very easy. ఎంతమంది క్రియేట్ చేయగలరు? ప్రామిస్ చేయండి చేస్తామని. ఈ వెల్త్ కోడ్స్తో వాటితోటి అన్ని క్రియేట్ చేస్తాం. అందరూ ఇక్కడున్న వాళ్ళందరూ ఎస్, మేము మిరకల్స్ చేయగలం, మేము మిరకల్స్ చేయగలం, చెయ్యాలి, చెయ్యాల్సిందే. మనందరికీ ఉంది ఆ బాధ్యత ఉంది. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్, మీ ఏజ్తో సంబంధం లేదు, మీ చదువుతో సంబంధం లేదు, మీ కెపాసిటీతో సంబంధం లేదు. ఏదైనా సరే universe is always open, money is always open.
I'm sorry, please forgive me, thank you, I love you madam. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు మీతో మాట్లాడతానని ఎంతలా అనుకున్నాను మేడం, అలాగే ఆడాను.
Love you.
నేనేమో ఈ రోజు హెల్త్ బ్యాంక్ చేస్తుండగా గ్రీన్ క్లాత్ తెచ్చి పెట్టుకున్నాను. పెట్టుకొని I'm sorry, please forgive me, thank you, love you అని చెప్పి కాయిన్స్ అన్ని వేసాను. శ్రీమ్ అని ఈ వీడియోలోని పెడతానని చెప్పి తీసేసరికి నాకు 20,000 అమౌంట్ నాకు అకౌంట్ లోకి వచ్చింది మేడం. 20,000 రూపాయలు అకౌంట్ లోకి వచ్చింది. చాలా హ్యాపీ.
Congratulations.
మీ ఫస్ట్ క్లాస్ నేను వినేటప్పటికి నాకు ఒక ఆవిడ ఎప్పుడు నుండో డబ్బులు ఇవ్వాలంటే ఆవిడ తెచ్చి 5,000 రూపాయలు ఇందా అని చెప్పి ఇచ్చారండి. నాకు అసలు గుర్తు కూడా లేదండి, interest కూడా ఇందా అని చెప్పి ఇచ్చారండి.
Look,
నాకు చాలా చాలా హ్యాపీ. నేను రోజు అలా చేస్తానండి.
అయ్యో, <laughs>
నిజంగా మీ ఈ రోజు నేను ఎలాగైనా మీతో మాట్లాడతాను మాట్లాడతాను అనుకున్నాను, ఆడానండి. చాలా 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 హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీగా ఉందో. మీ First December class లోని నాకు ఇదంతా విడిపోయిందని చెప్పాను కదండి.
I know. I know, I know, I know.
అప్పటి నుండి నాకు చాలా మెరకిల్స్ అవుతున్నాయండి, ఎంత బాగా అవుతున్నాయో.
Lovely. So me black అప్పుడే తీరిపోయింది.
Thank you madam, I love you madam,
Love you so much. Me black పోయింది అనమాట. ఆ డబ్బులు అలౌ చేసే బ్లాక్ పోయింది అంతే.
thank you madam. అవునండి, అప్పటి నుంచి నాకు ఎంత అమౌంట్ అండి, నాకు ఉదయం కావాలనుకుంటే సాయంకాలం అండి లక్ష రెండు ఎంత అంటే అంత వస్తున్నాయండి. ఎంత బాగా వస్తున్నాయండి నాకు. ఎలా అందరూ అంటే ఆశ్చర్యపోతాను, నేను ఎక్కడికి వెళ్ళి ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారో. ఎన్ని సక్సెస్ లేనండి, నాకు ఎంత బాగుందో.
I know.
ఎప్పుడు చెప్తానా ఎప్పుడు చెప్తానా అన్నట్టు ఉందండి నాకు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నానండి.
Lovely. Oh my God. Lovely.
Thank you madam, thank you. I love you madam, I love you madam, I love.
Love you so much. Look at the energy. Look at the energy. ఎంత బాగుందో. అందరూ గట్టిగా తనకి క్లాప్స్ కొట్టండి. Amazing, amazing energy. అంతే, ఎనర్జీ ఎక్కువ అవుతూ ఉంటే మనం రిసీవింగ్ ఎక్కువ అవుతుంది. మన ఎనర్జీ తక్కువ అవుతే మన మాటల్లోనే తెలుస్తుంది. బాగాలేవండి, ఒంట్లో బాగాలే, ఏదో జరుగుతుంది. అదే ఎనర్జీ. అదే.
నిన్న ఈవినింగ్ అమ్మ చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండే. మీ క్లాస్ అయిపోగానే వన్ సైడ్ స్టమక్ పెయిన్ వచ్చింది. ఆ స్టమక్ పెయిన్ వస్తే నేను కిచెన్ లో టీ పెట్టుకుంటూ, ఆ పిల్లలు ఇక్కడ అల్లరి చేస్తున్నారని కిచెన్ లోకి వెళ్ళి టీ పెట్టుకుంటూ స్టమక్ పైన చేయి పెట్టుకొని, Stomach I'm sorry, నేను నీకు ఏదో డైజెషన్ కానీ ఫుడ్ తిని ఉంటాను, నేను ఇంకోసారి చేయను, నాలో ఏదుందో let go చేసేయి అని చెప్పేసుకున్నానమ్మా.
Yeah. Okay.
నాకు ఎప్పుడైనా పెయిన్ వస్తే ఒక వన్ డే వరకు పెయిన్ అసలు నిద్ర కూడా పోయేదాన్ని కాదు.
Okay. Okay.
అది నాకు నైట్ 9 o'clock వరకు రిలాక్స్ అయిపోయింది. చాలా మెడిటేషన్ మంచిగా చేసేసుకున్నాను, క్రియేషన్ రాసేసుకున్నాను, అన్ని చేసేసుకున్నాను అమ్మ.
Excellent. Beautiful.
నాకు పెయిన్ అనేది అసలు లేనే లేదు.
Excellent. Excellent.
మొత్తానికి let go చేసేసింది నాకు యూనివర్స్.
Beautiful. Lovely. Great. అందరు గట్టి క్లాప్స్ కొట్టండి.
చాలా.
సుష్మా గారు beautiful, lovely, lovely girls, lovely, excellent అండి, బ్యూటిఫుల్. వినయలక్ష్మి గారు. ఎస్ ఎస్.
వినయలక్ష్మి
<laughs> ఏం నోటీస్ చేస్తున్నారు ఈ 5 days classes వల్ల?
మ్యామ్, నేను ఫస్ట్ మనీ క్లాస్లో ఉన్నాను. ఇప్పుడు ఇందులో జాయిన్ అయ్యాను మేడం.
ఓకే.
నేను కొద్దిగానే స్పీడ్గా నడవలేకపోయేదాన్ని, చిన్న చిన్నగా నడిచేదాన్ని.
ఓకే.
అంటే కాళ్ళు బాగా పెయిన్స్గా ఉండి.
ఓకే అండి.
సెకండ్ క్లాసు అయ్యింది, సన్ బ్రీతింగ్ చేశాను. ఆ రోజు నుంచి ఫాస్ట్గా నడుస్తున్నా మేడం. ఇప్పుడు
గట్టిగా.
ఎస్ చెప్పండి.
చాలా ఫాస్ట్ గా నడుస్తున్నాను. నా కాళ్ళు చూసుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కాళ్ళలో వెరికోస్ వీన్స్ ఉండి మేడం, హోమియోపతి వాడేదాన్ని.
ఓకే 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 ఓకే.
నేను ఇప్పుడు హోమియోపతి మానేశాను. నాకు ఎందుకంటే నాకు తగ్గిపోయినాయి, తగ్గిపోతున్నాయి, ఇంకా మొత్తం తగ్గిపోతున్నాయి.
తగ్గిపోతాయి. ఎందుకు?
మీరు చెప్పారు కదండి, మూలాధార చక్రానికి 108 టైమ్స్, కాలుకి 108 టైమ్స్ హోపోనోపోనో చేసుకుంటున్నాను. అప్పటి నుంచి తగ్గటం మొదలైనవి. డైలీ ఇంకా అలాగే చేసుకుంటున్నాను. కాళ్ళకి చాలా బలం వచ్చింది. ఇది వరకు వంట కూడా నాకు చిరాకు వచ్చింది చేసుకోవటం. ఇప్పుడు చాలా హెల్దీగా ఉంది బాడీ, చాలా ఫాస్ట్ గా నడుస్తున్నాను, వంట చేసేసుకుంటున్నాను, చాలా బాగుంది.
మెయిన్ ఏంటంటే ఒకటి ఉండాలి, లవ్ ఉండాలన్నమాట. ఏదైతే బాడీ మీకు చెప్తాను, ఎలాంటి నొప్పి వచ్చినా దాన్ని లవ్ చేయగలగానే ఆ నొప్పి పోతుంది. మనం ఏం చేస్తాం, నొప్పి రాగానే అబ్బా వద్దు వద్దు అంటాం. ఎస్, యా, చెప్ప.
నేను మీరు అన్నట్టు బాడీతో నా కాళ్ళతో నేను మాట్లాడుకున్నాను, వెరికోస్ వీన్స్ తో కూడా మాట్లాడుకున్నాను. వెంటనే రిజల్ట్ ఇలా ఉండేదండి, కాలు మీద ఎలా ఉండేది, పైకి ఇలా అయిపోయింది కాలు, నా కాలు మామూలుగా అయిపోయింది. ఇంకా
ఎంత బ్యూటిఫుల్,
నేను ఇంకా హోమియోపతి ఏం వాడ డైలీ ఇంకా మూలాధార చక్రానికి నా కాలుకి నా బాడీకి హోపోనోపోనో చేసుకుంటున్నాను, సన్ బ్రీతింగ్ డైలీ చేసుకుంటున్నాను. ఇంకంతే, నాకు చాలా మంచి రిజల్ట్ ఇదైతే. ఇంకా నా బాడీ ఇంకా చాలా స్ట్రాంగ్ గా మామూలుగా హ్యాపీగా నేను తిరుగుతున్నాను అంతే, మామూలుగా నడిచేస్తున్నాను.
అమేజింగ్, అమేజింగ్. భారతి గారు ఎక్కడున్నారు మీరు? Okay, yes, I'm sorry, please forgive me, thank you, I love you,
You. అదే మా అబ్బాయి ఇందాకే వీడియో కాల్ చేశాడు.
love you.
అంటే నేను అదేంటి మనీ మెడిటేషన్ మీరు ఇచ్చారు కదా, code meditation, root chakra code meditation, blue print code meditation, money, అదే money code meditation. I'm sorry అంటే మామూలుగా చెప్పాను, ఇలా చూపించి మా అబ్బాయికి చూపించచ్చు కదా నేను, నానా ఇది దండం పెట్టుకో, I'm sorry please forgive me, thank you, I love you, money నేను నిన్ను భయపడి వేసుకోలేదు ఇన్నాళ్ళు అలా చెప్పన్నారు. యాజ్ it is గా చెప్పాడు.
Okay okay okay
అయితే నువ్వు అమ్మ నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయి నాన్న, ఉద్యోగం ఉంది, 1,50,00,000 జీతం అండి.
okay, I know.
అది కాకుండా తనకి సైడ్ కంపెనీ ఉండేది ఇది వరకు, బాబు విషయంలో కొంచెం ఆగిపోయాడు, అంటే అది తీసేశాడు, ఇందులో ఉన్నాక పోయింది అని అన్నాను.
Okay okay okay.
ఈ కోడ్ని శ్రద్ధగా చూసి దండం పెట్టుకో అన్నాను మామూలుగా. అది మీరు ఇచ్చారు కోడ్, ఆ దండం పెట్టుకున్నాడండి. నిన్న ఈ టైం ఇంతకు ముందు వస్తాడు కదా ఈవినింగ్, దండం పెట్టుకున్నాడు. నేను అస్తమాటికి అనమన్నా, money code I love you, I love you, I love you money code I receive అని అలా అనమన్నాను. I'm sorry please. 4,50,000 వచ్చింది మేడం.
Amazing.
ఎందుకంటే ఆస్టిన్ వెళ్ళాడు కదా, అక్కడ క్లయింట్ ఓకే చేస్తాడా చేయడా అంటే, నువ్వే నన్ను ఎంకరేజ్ చేస్తావమ్మా, మళ్ళీ ఉద్యోగంతో పాటు తనకి బిజినెస్ ఎంటర్‌ప్రెన్యూర్ అవ్వాలని, Billionaire అవ్వాలని తన కోరిక అండి ఎప్పటి నుంచో.
Wow! I know. Excellent. Excellent.
అందుకని దాని మీద వర్కౌట్ చేస్తాడు.
Wow!
అంటే నువ్వు నన్ను ప్రోత్సహించావు, ఇదమ్మా నాకు 4,50,000 వచ్చింది అని 5,000 ఇక్కడ రోడ్డు మీద పిల్లలకి నేను అన్ని కొని పెడతాను మేడం, మా అబ్బాయి ఎప్పుడు ఇచ్చిన డబ్బు ఇస్తాడు విడిగా, అది చెయ్యి నేను అనుకున్నానమ్మా, ఇదో 5,000 అని పంపించేశాడు.
Okay.
మనీ కోడ్ అంత బాగా పనిచేస్తుందండి. కనీసం చూసి ఆ అబ్బాయి చూసాడంతే. ఈ మెడిటేషన్స్ వాళ్ళకి పంపించడానికి అవ్వదు, వాళ్ళకి రావు కదా, కుదరదు కదండి.
Amazing. I know. I know. I know. I know. I know. I know.
నేనే చేస్తున్నాను, చేయించండి ఎవరైనా.
Excellent. అంతే అమ్మ చేస్తే చాలు.
అంటే I'm wealthy అని గట్టిగా మాట్లాడతాను తలుపేసి చెప్దామని చేసి
ఆ! ఆ! కానీ ఏంటంటే పార్వతి గారు, మీరు చేస్తే మీ బాబుకే పనిచేస్తుంది. మీరు ఇంకా అంటే మనకి ఎంటాంగిల్ అయిన వాళ్ళకి, మీరు మీ పాప, మీ ఫ్యామిలీ ఎంటాంగిల్ అయిన వాళ్ళకి పనిచేస్తుంది. ఇంకా బయట వాళ్ళకి మనం చేస్తే పనికిరాదు.
పనికిరాదు.
Sorry, please forgive me. Thank you. I love you. Unmute. Yeah.
Please forgive me, thank you.
Thank you. I love you. Yes.
ఈరోజు మార్నింగ్ మా మదర్ కాల్ చేశారు.
ఆహా!
ఆవిడ యాక్చువల్గా I mean attract abundance class లో ఉన్నారు అనమాట. కానీ ఇప్పుడు వీడియో ఆన్ చేసి కొంచెం మాట్లాడరు, కొంచెం ఇదన్నమాట.
Okay. Okay.
ఈరోజు మార్నింగ్ చెప్పారు తనకి gold, silver and also like 20,000 rupees వచ్చినాయంటే వాళ్ళ Morning.
<gasps> Amazing! Congratulations. Oh my God!
చాలా ఎక్కువే వచ్చింది. అంటే ఇదివరకు ఎప్పుడు కొని పెట్టింది వేరే చోట స్ట్రక్ అయిపోయింది అనమాట.
Excellent. ఆహా!
బ్యాడ్ రీజన్స్ తో కాదు, ఎందుకో ఇంటికి రాలేదు, మదర్ దాకా చేరలేదు అది.
I know. I know. I know.
And మా మదర్ నిన్న వాళ్ళ నాన్నగారికి ఏమంటారు లెటర్ రాసి ఈరోజు మార్నింగ్ ఆ బూడిద పైకేసినప్పుడు అంటే సన్ని చూసి ప్రే చేస్తున్నప్పుడు ఒక హ్యూమన్ రూపంలో ఆకారంలో ఒక ఎల్లో ఎనర్జీలో నుంచి, అంటే మమ్మీ ఇమాజిన్ చేయలేదంట, అది కాదంట, డైరెక్ట్ కళ్ళు ఓపెన్ చేసి చూస్తుంటేనే సన్ని మధ్యలో వచ్చిందంటండి.
Letter రాసి. Wow! Imagination. Yes. That's a conscious.
అది అసలు మా మదర్ అయితే చాలా తర్వాత హెవీ హార్టెడ్ అయిపోయారు అని చెప్పి చెప్పారు ఈరోజు Class ముందే.
Wow! My God! Super. మన సోలార్ ప్లెక్సస్ చక్రకు వచ్చినప్పుడు మనం రాద్దాము. బట్ సెక్రల్ చక్రాల మమ్మీకి కూడా చేస్తే కూడా చాలా ఉంటుంది. బ్యూటిఫుల్. డాడీకి చేస్తే ఎంత క్లీన్ అవుతుందంటే that's a direct సూర్యుడి నుంచి ఆ రూపం కూడా. Consciousness can go to any form అండి. ఎక్కడికైనా వెళ్తుంది కాన్షియస్నెస్, ఏదైనా చూడగలదు. వాళ్ళ నాన్న కనిపించారు మనకు కనిపించలేదు అనుకోవద్దు మీరు. That's a different story. Universe connect అయితే రిజల్ట్స్ వస్తాయి. కనెక్ట్ అయిన వాళ్ళందరూ చెప్తారు.
Yes madam.
Yes చెప్పండి.
I'm sorry, please thank you. I love you ma'am.
Thank you, love you అండి. ఎస్ చెప్పండి.
మా హస్బెండ్ రిలేషన్షిప్ కోసమే నేను మెయిన్ గా రిలేషన్షిప్స్ కోసమే నేను ఇందులో జాయిన్ అయినా మ్యామ్.
I love it. చెప్పండి.
అసలుకి అసలు ఈ క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు రోజు నుంచి మాటలు లేదు అసలుకి. చిన్న గొడవ పెట్టుకున్నాం ఇద్దరం, ఈగో ఇంకెక్కువ అనమాట చూపించుకోవడం.
Okay.
అయితే ఇంకా మీరు చెప్పిన తర్వాత నెక్స్ట్ వెంటనే నేను క్లీన్ చేసుకున్నా మ్యామ్.
ఎక్సలెంట్.
తనంతా 1 వీక్ అయినా మాట్లాడాడు మ్యామ్. 2 డేస్ కి అసలు వెంటనే తను వచ్చి మాట్లాడింది మ్యామ్. అసలు మ్యామ్ ఆ రోజు నుండి ఇంకా ప్రతిదీ నేను యూనివర్స్ వదిలేస్తున్నా మ్యామ్. నాకు అద్భుతమైన రిజల్ట్, చిన్న చిన్న నా మొబైల్ అసలు మొత్తం డిస్ప్లే కూడా పోయింది. ఈ రోజు అసలు విత్ ఇన్ 1 అవర్ లోనే నా మొబైల్ నాకు ఇచ్చేసింది మ్యామ్. అసలు అయితే నేను అడిగేసుకున్నాను మొబైల్ తీసుకెళ్లేటప్పుడే నేను ఇంకా తీసుకెళ్ళిండు, నాకు కావాలి యూనివర్స్, నాకు ఎట్లనైనా నేను చాలా ఇట్లా పడిపోతున్నా వెనుక పడిపో, వెంటనే వచ్చి 1 అవర్ లో నీ ఫోన్ ఇచ్చేస్తా అన్నాను. అసలు చాలా మంది అన్ని హ్యాపీగా నా ఫ్యామిలీలో కూడా నేను మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీలో కూడా ప్రాబ్లమ్స్ నేను చూసి ఇది మిర్రర్ మా మమ్మీకి చెప్తున్నా ఇలా అనుకో నేను ఇలా అనుకుంటా.
Look at that.
అసలు సూపర్ మ్యామ్. నాకైతే ఏదైనా నేను ఇట్లా అసలు క్లీన్ అసలు రియాలిటీ చేంజ్ చేసుకోగలనని ఫుల్ కాన్ఫిడెంట్ అయితే వచ్చింది ma'am. Thank you so much.
Confident.
Thank you
Anusha గారికి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎందుకో తెలుసా? అసలు నేను ఇంత మటుకు రిలేషన్షిప్స్ స్టార్ట్ చేయలే, but still she started doing it. Amazing, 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 excellent, beautiful.
ma'am. తను తెచ్చుకున్నాడు మ్యామ్. వాళ్ళ Mother father నుంచి తను తెచ్చుకున్నాడు, నేను తెచ్చుకున్నా. తనకు నేను ఏదో ఇచ్చుంటా ఆ జన్మలో, ఇక్కడ నేను క్లీన్ చేసుకుంటా మ్యామ్.
I know, excellent, beautiful, amazing Anusha గారు, అమేజింగ్.
అసలు అద్భుతంగా చేసుకుంటా మ్యామ్. నాకు చాలా.
ఏ ఇక్కడ గౌరీ రమేష్ గారు వచ్చేసారు. ఒకసారి ఎస్ లైవ్ కపుల్ చూసేద్దాం. కంగ్రాచులేషన్స్ అండి. I'm sorry, please forgive me. Thank you, I love you. మీకు happy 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 wedding anniversary.
Thank you, thank you madam.
ఎక్కడున్నారు? మీ మిస్సెస్ ఉన్నారా పక్కన?
ఉన్నారు మేడం. నేను వారణాసిలో ఉన్నాను మేడం. చెప్పడం మర్చిపోయాను
Happy wedding anniversary. Amazing, amazing, amazing. చాలా బాగుందండి. మిమ్మల్ని ఈ రోజు మళ్ళీ ఇప్పుడు మీరు మీకు ముందే విషెస్ చెప్పేసాం, ఆల్రెడీ మీరు వచ్చేసారు మళ్ళీ చక్కగా ఇక్కడికి. Very good. Unmute అయ్యారు ఒకసారి, I mean sorry mute అయ్యారు. ఎస్ అండి. సో బాగా జరిగింది వారణాసి, ఎలా ఉంది?
మేడం.
అబ్బా అద్భుతమైన.
నిన్న డ్రైవింగ్ లో ఉన్నామన్నాం కదా, అప్పుడు ఆల్రెడీ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా హైదరాబాద్.
ఓకే ఓకే అండి, ఓకే.
ఎయిర్పోర్ట్ చెప్దాం అనుకునేసరికి ఇక ఎందుకు అంటే వెళ్ళిన తర్వాత ఎట్లా రేపు మాట్లాడదాం అనే ఆలోచన చెప్పలే మేడం.
మా క్లాస్కి వారణాసినే తెచ్చేసారు, ఇంకేంటి?
Madam madam
connect చేశారు, వారణాసితో ఉండి కనెక్ట్ చేశారు మనకి అన్ని ఆ vibrations. Beautiful. Have great great life అండి.
madam madam తొందరగా మేడం ఇప్పుడే హారతి అయిపోయింది.
Thank.
ఇప్పుడే హారతికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చాను.
అబ్బాబ్బాబ్బా అబ్బాబ్బా, హారతి తీసుకొని కూడా వచ్చారు.
గంగా హారతి, గంగా హారతి, గంగా హారతి.
హలో అండి. వావ్, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నారు. Happy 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 wedding anniversary అండి. ఇద్దరు కపుల్ మంచిగా హ్యాపీగా అసలు ఎంత మంచి ప్లేస్ లో ఉన్నారు. Have a wonderful fantastic life అండి. All the very best.
Thank you.
ఏంటి శ్రీసుధ గారు, ఏంటి రిజల్ట్ చెప్తున్నారా శ్రీసుధ గారు? చెప్పండి, చెప్పేసండి. ఇంకా ఈరోజు మా
I'm sorry for forgiving. Thank you ma'am.
love you, love you, love you. చెప్పండి.
నేను రిలేషన్స్ హీల్ అయింది మేడం మా ఇంట్లో. కరోనా టైం నుండి మొన్న లాస్ట్ మంత్ వరకు మా ముగ్గురు ఇన్లాస్, సిస్టర్ ఇన్లాస్ కి, వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెలకి, మా మదర్ ఇన్లాకి నో మాట నథింగ్.
ఓకే ఓకే.
మీరు ఎరేజర్ టెక్నిక్ చెప్పారు కదా మ్యామ్, అది చేశాను మేడం. అంటే ఏదో విధంగా కనెక్ట్ అవుతారు అన్నారు కదా, Last month అందరు కనెక్ట్ అయిపోయారు మేడం.
Right right.
అందరు అసలు వాళ్ళ మా సెకండ్ ఇన్లా సిస్టర్ ఇన్లాది కూతుర్ది మ్యారేజ్ చేశారు, దాంతో అందరు కనెక్ట్ అయిపోయారు.
Amazing. Wow.
ఆమెతో ఎవరు మాట్లాడలేదు. మేము న్యూట్రల్ గా ఉన్నాము, మా హస్బెండ్ నేను న్యూట్రల్ గా ఉన్నాము. వాళ్ళ ముగ్గురికి ప్రాబ్లమ్స్. నేను ఎరేజర్ టెక్నిక్ చేశాను, అది ఎలా తెలియదు కానీ వాళ్ళు మాత్రం మళ్ళీ ఎప్పుడు మేము ఎలా పాతగా ఎలా ఉన్నామో అలా మొత్తం
Sudha గారు తెలియదంటారేంటి అసలు? ఎలాగో తెలియదు అంటారేంటి ఇంత తెలుసుకుని?
తెలుసు తెలుసు అంటే అప్పుడు తెలియలేదు madam,
I know, I know, I know, I know. Wonderful.
ఇప్పుడు నాలెడ్జ్ అసలు నేను వచ్చిందే నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి మేడం.
యాహ్!
ఇవాళ మాత్రం అసలు డైలీ సూపర్ మేడం. ఒక క్లాస్ ఇది దీనికి కంపారిజన్ అసలు లేదు మేడం. అసలు ఎట్లా మీరు మా నాలెడ్జ్ ఎట్లా ఫ్లోలెస్ గా చెప్తున్నారంటే ఇది అమేజింగ్ అసలు. ఇంకా అయితే ఏమంటారు, ఓ లైఫ్ ఇలా ఉంటుందా చూసేస్తున్నా నేను ఆల్రెడీ క్లాస్ లోనే చూస్తున్నా, ఓ నా లైఫ్ ఇలా ఉంటుంది.
చూడాలి. అదే ఎగ్జాక్ట్‌లీ చూడాలి. క్లాస్‌లోనే చూసేసుకోండి. అదే రైట్ ప్లేస్.
ఎస్ నేను క్లాస్ లోనే చూసుకుంటాను, అదేదో ఒక రిజల్ట్ వచ్చేస్తుంది మేడం, అది మాత్రం Sure madam.
చూడ్డానికి. అంతే. Beautiful.
ఇంకా నేను చెప్తాను మేడం ఒకటి, అంటే బిఫోర్ హోపోనోపోనో క్లాస్ తీసుకుంటా, ఆఫ్టర్ హోపోనోపోనో క్లాస్ అది మాత్రం కంపల్సరీ షేర్ చేస్తాను madam within in 2 days.
బ్యూటిఫుల్. ఆ! ష్యూర్‌గా. Yeah! Amazing. Amazing.
Thank you madam, thank you so much, love you madam, love.
That's love you. Love you. Love you. Love you. Relationships are really important మన లైఫ్‌లో. అవే మనకు ఇస్తాయి. చాలా ఫాస్ట్‌గా మనం క్లీన్ చేసుకుంటాం రేపటి నుంచి. ఆల్రెడీ శ్రీసుధ గారు, నెక్స్ట్ ఇందాక ఎవరు చెప్పారు? ఎస్. యాహ్! ఆ! ఎస్. సుశీల గారు ఏం చెప్పాలి? విత్ రెస్పెక్ట్ నేను క్లోజ్ చేద్దాం అనుకుని కూడా మీకోసం. ఎస్ అండి. ఇక్కడ మాకు శివలక్ష్మి గారు.
మేడం
Yes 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 Sushila గారు చెప్పండి.
madam
<chuckles>
మేడం, రోజు ప్రతిరోజు మిరాకిల్స్ మీద మిరాకిల్స్ చూస్తున్నాను. నేను చాలా మీ క్లాస్ లో జరగటం చాలా అదృష్టము.
హాయ్.
ఈ రోజు మీలో ఏం చూసాను తెలుసా? మీ మొహంలో చూస్తుంటే మీరు మాట్లాడుతున్నారు, శివపార్వతులు ఇద్దరు ఇక్కడ దర్శించాను మిమ్మల్ని. అక్కడ దర్శించడం అంటే నాకేమనిపించింది, అయ్యో ఇక్కడ స్త్రీతత్వం పురుషతత్వం రెండు ఏకమైనాయి. అప్పుడు మీరు ఏం చేస్తారు, మహాశక్తిగా నాకు దర్శనం ఇచ్చారు. అది చెప్పాలని ఇందాకటి నుంచి చేతులేదు. ఇది చాలా నాకు ఎక్స్పీరియన్స్. ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ విశ్వంతో, విశ్వం నాతో ఎలా కనెక్ట్ చేసి ఎలా పనులు చేపిస్తుందో అబ్బో అబ్బో. నేను ఇంకా చాలా చాలా అయితే మొదటి నుంచి కూడా నేను గాడ్ ఏదిస్తే అది ఇంతవరకు ఇన్ని జన్మలో ఇదెందుకు ఇచ్చావు అదెందుకు ఇచ్చావు నాకు ఈ కష్టం ఏమనుకోకుండా ఛాలెంజ్లు, ప్రతి ఛాలెంజ్ లో ఆ ఛాలెంజ్లు వెతుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నా ఇప్పటి వరకు కూడా. ఇంకా ఇప్పుడు కూడా చాలా పెద్ద, ఇది వరకు ఫ్యామిలీ ఛాలెంజ్లు అయితే ఇప్పుడు విశ్వంలో ఇంకా పెద్ద ఛాలెంజ్లు ఇస్తుంది. ఓకే కరెక్ట్, ఏం పర్వాలేదు, అమ్ముంది చూసుకుంటుంది, నాకు అమ్మ ఎవరు, ఆ విశ్వమాత ఆమె నాకు అమ్మ.
అంతే. ఛాలెంజ్ వస్తేనే మనం గాడి కనెక్ట్ అవుతాం.
కాబట్టి
ఛాలెంజ్ వస్తే మంచిది, రాగానే కనెక్ట్ అవుతాం.
అదే ఇప్పుడు సరే, ఇప్పుడు అది ఒక సీక్రెట్ అని చెప్పారు, ఇప్పుడు చెప్పకూడదు, మీకు చెప్తా.
<chuckles>
మీ క్లాస్ లో చేరిన తర్వాత ఇంకా చాలా చాలా గాడ్తో కనెక్ట్ అయిపోయినా ఇప్పుడు. కాబట్టి ఇంకా చాలా పెద్ద ఛాలెంజ్లు ఈజీగా ఎదుర్కొంటాను, ముందుకు వెళ్తుంది. అది ఇప్పుడు చెప్పొద్దు అన్నారు, ఇప్పుడే బయట పెట్టకూడదు. ఇది ఎంత వండర్ఫుల్ గా ఉందంటే నాకు ఇంకా మీకు ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఇంకా ఈ రోజు మిమ్మల్ని మీలో స్త్రీతత్వం పురుషత్వం రెండు ఏకమైతే మహాశక్తిని నేను మిమ్మల్ని దర్శించినాను, ఎందుకంటే నాకేం కాదు.
Amazing, thank you. మీ మనసు అంత బాగుంది, లోపల నుంచి కనిపించేదే బయట, బయట కనిపించిందంటే లోపల ఉంది ఆమెలో, అంతే. అందరు గట్టిగా క్లాప్స్. Beautiful, amazing. ఏంటండి కవిత గారు?
ఏం చేయాలి చెప్పండి?
Sorry, please me thank you, I love you madam.
Thank you.
Madam, నాకు క్వశ్చన్స్ అంటే ఉన్నాయి. అవి యాక్చువల్ గా నేను ఆవిడకి డే 1 నుంచి రిజల్ట్స్ మీతో షేర్ చేసుకుందామని హ్యాండ్ రేస్ చేస్తున్నారంట, కానీ తీసుకోవట్లేదు తీసుకోవట్లేదు అని నాతో చెప్పి చాలా ఫీల్ అవుతున్నారు.
అయ్యయ్యో పాపం, సారీ.
ఆమె రిజల్ట్స్ చెప్దామని షేర్ చేసుకుంటున్నాను.
ఎక్కడున్నారు? మన క్లాస్ లో ఉన్నారా?
మనీ క్లాస్ లో ఉన్నారు మేడం. ఫస్ట్ టైం జాయిన్ అయ్యారు ఆవిడ.
So sorry. ఆహా! ఎస్ ఎస్, చెప్పండి.
డే 1 ఫస్ట్ డే రోజు తన అకౌంట్ లో 8,000 పడినాయి అంటే మేడం, అది ఎలా పడి ఎందుకు పడినాయి కూడా తెలియలా తనకి. 8,000 వచ్చినాయి అని చెప్పారు ఫస్ట్ డేది.
వావ్!
అయ్యో మరి అయితే చెప్పు చెప్పు అంటే లేదు మేడం నన్ను చూడట్లా, అసలు నన్ను చూడట్లా చూడట్లా అని అంది.
అయ్యయ్యో! సారీ మా, సారీ. ఆహా!
ఆ తర్వాత థర్డ్ డే అది ఏ అకౌంట్ లో పడినాయో సరే చెక్ చేసుకుందాం, ఏదో సొసైటీ బ్యాంక్ అంటే మేడం, చెక్ చేసుకుందామని బ్యాంక్కి వెళ్ళారంట.
హ్మ్. ఓకే.
బ్యాంక్కి వెళ్ళి చూస్తే బ్యాంక్ లో 2,08,000 ఉన్నాయంట. తనకి అసలు అంటే తనలో 1 రూపీ కూడా ఉన్నట్టు తనకు తెలియదు అందులో. కానీ 2 lakh fourth day call చేసి నాకు ఎప్పుడంటే మీరు మనీ బ్యాక్ కట్టించారు చూసారా, ఇచ్చిన రోజు మార్నింగ్ మనీ బ్యాక్ కట్టుకుంది తను.
అయ్యో!
మనీ బ్యాక్ కట్టుకుని మార్నింగ్ 10కి మనీ బ్యాక్ కట్టుకుని 1 కి అనుకుంటా బ్యాంక్కి వెళ్తే 2,08,000 ఉన్నాయి అని చెప్పి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు చెప్పారు.
ఓకే. కంగ్రాచ్యులేషన్స్ ఫస్ట్. మన మొత్తం చక్ర గ్రూప్ గ్రూపే చెప్పేసింది. కంగ్రాచ్యులేషన్స్ గట్టిగా చెప్పండి అసలు it's a forgiveness to her like and మాట్లాడతాను.
<laughs> Thank you madam, చెప్తాను మేడం.
Congratulations Rani గారు.
Congratulations, congratulations,
0 to 2 lakh.
congratulations.
Rani గారు.